తన బాబాయ్కి పద్మభూషణ్ అవార్డు వచ్చిందని కాల్ చేసి మాట్లాడిన young tiger junior N T R. Junior N T R, Balayya ఈ ఇద్దరి మధ్య ఎలాంటి వైరాలు ఉన్నప్పటికీ అవి కేవలం ఇంటి వరకే అంటూ చెప్పకుండా చెప్పేశారట ఇప్పుడు మాత్రం. ఇక అదేంటి అలా జరిగిందేంటి అంటూ అందరూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారా? అయితే అసలు విషయం ఏంటో ఇప్పుడైతే తెలుసుకోవాల్సిందే. బాలయ్య బాబుకి జూనియర్ ఎన్టీఆర్కి కాస్త ఎడమొహం పెడమొహం ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. కానీ ఇప్పుడు మాత్రం నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడంతో ప్రతి ఒక్క సినీ ప్రేక్షకులు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా బాలయ్య బాబుకి శుభాకాంక్షలు తెలుపుతున్న నేపథ్యం తెలిసిందే కదా. మరి ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ సైతం తన బాబాయ్కి కాల్ చేసి మరీ మాట్లాడారట. ఇక ఆయన మాట్లాడుతూ, నట సార్వభౌముడిగా, నటసింహంగా మీరు మాత్రం మీ విజయవంతంగా ముందుకు సాగిపోయే తీరు నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున మీకు పద్మభూషణ్ అవార్డు రావడం కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. మన ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా పక్కన పెట్టి నా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మీకు నేను శుభాకాంక్షలు చెప్తున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ తన బాబాయ్కి విషెస్ చెప్పుకోవచ్చారట. ఇక దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ చేసినటువంటి ఈ శుభాకాంక్షలు తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఇక బాబాయ్కి అబ్బాయికి మధ్య గొడవలు చెరిగిపోయినట్లు అంటూ ఫిక్స్ అయిపోతూ ఉన్నారట.